హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు నేను నీతో ఒంటరిగా మాట్లాడి తీరాలి, ఎవరితో చెప్పకుండా నువ్వు మాత్రమే వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు ఈరోజు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన జీవితానికి, మన యొక్క భవిష్యత్తుకు ఖచ్చితంగా పునాది అవుతుంది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ రాయడం కూడా మర్చిపోవద్దు. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బాబాగారు ఎందుకు మనతో ఒంటరిగా మాట్లాడాలని చెప్పి అంటున్నారు, మనల్ని మాత్రమే ఎందుకు వినమంటున్నారు, ఎవరితో చెప్పొద్దు అని చెప్పి ఎందుకు అంటున్నారు? మనం ఒక నిజ జీవితంలో జరిగిన ఈ సంఘటన ఆధారంగా తెలుసుకుందాం. ఎందుకంటే ఎవరికైనా కానీ ఒకరి విషయంలో ఉన్న నష్టం జరిగితే అది చూసి మనం మన జీవితాలను ఆ నష్టం అనేది జరగకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటాము. ఆ నష్టం మన దగ్గరికి రాకుండా ఉండడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ ఒకరి పర్మిషన్తో నేను మీకు ఈ నిజ సంఘటన చెప్పడం అనేది ఇప్పుడు జరుగుతుంది. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే చెప్పే ప్రతి మాట ఉద్దేశం మీ భవిష్యత్తుకు ఇప్పుడు మీ ప్రస్తుతం జీవితం కానీ ఏదైనా కానీ మీ యొక్క మంచి కోసమే బాబా గారు మీకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నారు అని చెప్పి తెలుసుకొని ప్రతి పాయింట్ని కూడా జాగ్రత్తగా వినండి. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతమైపోతూ ఉన్నావు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పేది నీ జీవితానికి ఒక మంచి పునాది లాంటిది, జాగ్రత్తగా తెలుసుకోమ్మా. ఒక అతను ఉన్నాడు అంటే ఒక ఆయనకి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయ్యి కూడా దాదాపు ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాల దాకా వేసుకోండి, ఒక ఇరవై సంవత్సరాలు అనేది తనకు మ్యారేజ్ అయ్యి తనకి ముగ్గురు బిడ్డలు కూడా ఉన్నారు. అంటే పెద్ద అబ్బాయి, రెండు అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి కూడా ఉందన్నమాట. అందులో పెద్ద అబ్బాయి యావరేజ్గా చదువుతాడు, చిన్న అబ్బాయి చాలా క్లెవర్ అనమాట. ప్రతి దాంట్లో కూడా first rank, school first, college first ఇలా అంటూ ఉంటాం కదా. మనకి బ్యానర్ల మీద కూడా బాగా చదివిన వాళ్ళ ఫోటోలు వేస్తూ ఉంటారు కదా, ఆ పొజిషన్ ఆ పో ఆ ప్లేస్లో ఉంటాడనమాట సెకండ్ అబ్బాయి ఎప్పుడు కూడా. ఇక అమ్మాయి కూడా యావరేజ్గా చదువుతుంది. తను టెన్త్ క్లాస్లో ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు. ఇప్పుడు అప్పటి రోజుల్లో అంటే రెండు వేల పన్నెండవ సంవత్సరంలోనే తను ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు తెచ్చుకున్నాడనమాట. ఇక వాళ్ళ నాన్న ఆ అబ్బాయిని, అబ్బా భలే మార్కులు వచ్చాయిరా, నువ్వు అసలు సాధారణమైన తెలివి కలోడివి కాదు, the best స్టూడెంట్వి, ఇంటర్లో ఏం తీసుకోవాలనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అడిగితే అప్పుడు వాళ్ళ అబ్బాయితో ఆ అబ్బాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళ డాడీతో చెప్తాడు, నాకు ఇంజనీర్ అంటే చాలా ఇష్టం ఉంది, నేను ఇంజనీరింగ్ చదువుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. ఆల్రెడీ వాళ్ళ అమ్మాయి కూడా ఇంజనీరింగ్ చదువుతాడు. ఇక ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పి అసలు ఇంజనీరింగ్ ఎలా చదువుతాడో ఏంటో ఇంటర్లో మార్కులను బట్టి చూద్దాంలే అని చెప్పి అనుకొని సరే తను సరే అని చెప్పేసి ఎంపీసీ తీసుకోవడానికి ఓకే చెప్తాడనమాట వాళ్ళ నాన్న. అయితే తను ఎంపీసీ తీసుకుంటాడు. ఎంపీసీ తీసుకున్న తర్వాత ఇంటర్ టూ ఇయర్స్ ఇంటర్ రెండు సంవత్సరాలు చదువుకుంటారు కదా, ఆ ఇంటర్ రెండు సంవత్సరాలలో తనకి మంచి మార్కులు వస్తాయి. ఇంకా కాలేజ్కి ఫస్ట్ వస్తాడనమాట. ఇక ప్రతి ఒక్కరు కూడా బీటెక్కి మా కాలేజీ మా కాలేజీ అయినవండి, డబ్బులు కట్టాల్సిన పని లేదు, ఫ్రీగా చదివిస్తాం మేము అని చెప్పి అందరు కూడా కాలేజీలో ప్రిన్సిపల్స్ తన మీదకి ఎగబడుతున్నారనమాట. వాళ్ళ నాన్నకి చాలా గర్వంగా ఉంటుంది, ఆహా మా అబ్బాయి చాలా తెలివి కల్లోడు అని చెప్పి. ప్రతి ఒక్క తండ్రి కూడా అదే కోరుకుంటాడు కదా, అదే విధానంగా వాళ్ళ నాన్న కూడా ఇక తను అంటే ఎంసెట్ రాస్తాడు కదా, ఆ ఎంసెట్లో కూడా తనకి స్టేట్ లెవెల్లో నూట ముప్పై రెండవ ర్యాంక్ వస్తుందన్నమాట. ఇక తనకి బీటెక్లో ఫ్రీ సీట్ వస్తుంది. తను చక్కగా చదువుతాడు. బీటెక్లో కూడా ఒక్క బ్లాకెస్ట్ లేకుండా కూడా అన్నీ కూడా సబ్జెక్టులు ఫస్ట్ ర్యాంకులో పాస్ అవుతాడనమాట. అలా తను ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయేసరికి తనకి క్యాంపస్లో కూడా సెలెక్ట్ అవుతాడు. అంటే క్యాంపస్లోనే ఉద్యోగాలు వస్తాయి కదా, అందులో క్యాంపస్లో తను సెలెక్ట్ అవుతాడనమాట. ఇంకా క్యాంపస్లో సెలెక్ట్ అవ్వడంతో పాటుగా తను ఒక్క మెరిట్ స్టూడెంట్ కాబట్టి స్టార్టింగే తనకి లక్ష రూపాయల శాలరీ ఇస్తామని చెప్పి అన్ని కంపెనీల వాళ్ళు తన మీదకి పోటీ పడతారనమాట. అంతే కదా, బాగా చదివే వాళ్ళంటే ఎవరికైనా కానీ వదులుకోవడానికి ఇష్టపడరు. ఇక తనకు ఉద్యోగం వచ్చింది. తనకు నా అమ్మ నాన్నకి చాలా సంతోషంగా చెప్పుకోవడానికి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నతోటి వాళ్ళ అమ్మతోటి చెప్తాడు. వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తాడనమాట. అప్పుడు తన ఇంటికి వెళ్ళిన టైంకి వాళ్ళ నాన్న ఇంట్లో ఉండడు. వాళ్ళ అమ్మతో చెప్తాడు, అమ్మ నాకు క్యాంపస్లో సెలెక్ట్ అయ్యాను, నాకు లక్ష రూపాయల శాలరీ అమ్మ. ఇక మనకు మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్ కూడా అంటే కూడా అండర్ మిడిల్ క్లాస్ అనమాట. చాలా పేదరికం వాళ్ళము. ఇక మనకి ఎటువంటి ఆ ఇబ్బందులు ఎటువంటి బాధలు లేవు. నాకు లక్ష రూపాయల శాలరీ, నచ్చినది కొనుక్కోవచ్చమ్మా, నేను ఒక కారు కొంటాను, నేను అన్నీ కూడా కొంటాను, నీకు ఎటువంటి బాధలు లేకుండా చూసుకుంటాను. పిచ్చి పిచ్చిగా మనం ఖర్చు పెట్టుకున్నా కూడా యాభై వేలు అనేది ఖర్చు అయిపోయిన మిగతా యాభై వేలు సేవ్ చేసుకుంటానమ్మా అని చెప్తాడు. వాళ్ళ అమ్మ కూడా దానికి సరే అంటుందన్నమాట. ఇక కాసేపటికి వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు. వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి తనతోటి వాళ్ళ నాన్న ఇదంతా కూడా ఇదంతా చెప్తాడనమాట. డాడీ, మనం క్యాంపస్లో సెలెక్ట్ అయ్యాం డాడీ, మనకు లక్ష రూపాయల శాలరీ డాడీ, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్పేసరికి వాళ్ళ నాన్న ఏమంటాడంటే, నువ్వు ఈ జాబ్ చెయ్యొద్దు నాన్న అని చెప్పి చెప్తాడు. ఒక్కసారిగా తను స్టన్ అయిపోతాడనమాట. ఇదేంటి నాన్నకు ఉన్న పిచ్చా ఏంటి, నాకు లక్ష రూపాయల శాలరీ సామాన్యమైనది కాదు. రెండు వేల పన్నెండు అంటే రెండు వేల పన్నెండు తర్వాత తను ఒక రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్, నాలుగు సంవత్సరాలు బీటెక్ అంటే పదమూడు పద్నాలుగు ఈ యొక్క నాలుగు అనమాట, పదహారు రెండు రెండు వేల పదహారవ సంవత్సరంలో లక్ష రూపాయలంటే ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో కూడా నెలకు లక్ష అంటే మామూలు విషయం కాదు. అప్పటి అప్పటి రోజుల్లో ఇంకా మామూలు విషయం కాదు. ఇలా లక్ష రూపాయల శాలరీ వస్తుందని చెప్ చెప్తుంటే నాన్న వద్దంటాడేంటి అని చెప్పి ఆశ్చర్యపోయి, ఎందుకు నాన్న వద్దంటున్నావు అని చెప్పి అడుగుతాడనమాట. బాబు, మనది మిడిల్ క్లాస్ వాండి, మన ఫ్యామిలీని చూసి చాలామంది కూడా మేము మీరు చిన్నపిల్లలప్పుడు ఎగతాళి చేశారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బు లేదు అన్న ఉద్దేశంతో అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవుతారు, ఇది సర్వసాధారణమైన విషయమే. ఇప్పుడు మీ అన్నయ్య కూడా సాఫ్ట్వేరే, కాకపోతే నీ మీద తనకి తక్కువ శాలరీ వస్తుంది, ఒక ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు వస్తుంది. ఇక అమ్మాయిదంటే చెల్లి అది కూడా ఒక రెండేళ్ళు పోతే తను కూడా స్థిరపడిపోతుంది అని జాబ్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు డబ్బుతో అంత అవసరం లేదు. నువ్వు ఐఏఎస్ సివిల్స్కి నువ్వు ప్రాక్టీస్ అవ్వు, సివిల్స్ చదువు, ఐఏఎస్ నా కొడుకు కలెక్టర్ అని చెప్పి చెప్పుకుంటే ఆ డిగ్నిఫై ఎలా ఉంటుందంటే, ఆ యొక్క గర్వం ఎలా ఉంటుందంటే, ఒక తండ్రిగా నేను మాటలతో చెప్పలేను, చదవగలవు. ఎందుకంటే కలలు కనడం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ పెద్ద కలలు కని తను నెరవేర్చుకుంటారు చూసావా, వాళ్ళే గ్రేట్. చిన్న చిన్న కలలు కని అవి నెరవేరిపోయినాయి అని చెప్పి సెటిల్ అయిపోయే టైపు కాదు నువ్వు. నువ్వు మెరిట్ స్టూడెంట్వి, నువ్వు చాలా తెలివిగల వాడివి, ఖచ్చితంగా ఐఏఎస్ చదవగలవు అని చెప్పి ఆ బాబుని మోటివేట్ చేస్తాడనమాట. ఆ బాబుకి అప్పుడు దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాయి. అయితే ఇక వాళ్ళ నాన్న ఆ మాట కాదనలేక ఐఏఎస్ చదవాలనే ఉద్దేశంతో ఇక ప్రాక్టీస్ అనేది మొదలు పెడతాడు. ఇక జాబ్ కూడా తను ఓకే చెప్పడనమాట. లక్ష రూపాయల శాలరీ, అది కూడా చాలా ఇష్టమైన సాఫ్ట్వేర్, తనకి ఒక కల, తను సాఫ్ట్వేర్ అవ్వాలని చెప్పి తనకు ఒక డ్రీమ్ అనమాట. అది కూడా వాళ్ళ నాన్న మాట కోసం త్యాగం చేసేస్తాడు.
చేసేసి తను ఇంకా కలెక్టర్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఆ మరుసటి రోజే ఆ యొక్క జాబ్కి నేను రానని చెప్పి లెటర్ పెట్టేసి తను ఐఏఎస్ బుక్స్ అన్ని తెచ్చుకొని ఇక ఇంట్లో కూర్చొని ప్రాక్టీస్ అవుతాడనమాట. ఐఏఎస్ ఎగ్జామ్ రావడానికి రెండు పరీక్షలు అనేటివి పాస్ అవ్వాల్సి ఉంటుంది, ఒక ఇంటర్వ్యూ కూడా పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఇక తను ఫస్ట్ ఎగ్జామ్స్ అనేటివి పాస్ అవుతాడు. ఒక ఆరు నెలలు ఏడు నెలల తర్వాత ఒక రెండో ఎగ్జామ్లో కూడా తను మంచిగానే యావరేజ్ మార్క్స్ తెచ్చుకుంటాడు. ఇంటర్లో దాకా వెళ్తాడు, ఇంటర్వ్యూ దాకా ఫెయిల్ అయిపోతాడు అనమాట. ఇంటర్వ్యూ ఫెయిల్ అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న సరే ఏం పర్వాలేదు, ఇప్పుడే కదా నువ్వు మొదటిసారి చదువుతున్నది, ఐఏఎస్ అనేది దాదాపు మూడు అటెంప్ట్స్ ఉంటుంది, మూడు సార్లు ఉంటుంది, దీని యొక్క ఇంటర్వ్యూస్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, తప్పినా కూడా ప్రాబ్లం ఏం లేదు అని అంటారనమాట. తనని కొంచెం మోటివేట్ చేస్తాడనమాట. అయితే మన సరేనని చెప్పి మళ్ళీ ఎగ్జామ్స్ రాయడానికి మళ్ళీ ఫెయిల్ అవుతాడు. రెండవసారి రాసిన దానికి రెండవసారి రాయడానికి తను ఎగ్జామ్స్ రాసినప్పుడు రెండోసారి కూడా ఫస్ట్ ఎగ్జామ్లోనే ఫస్ట్ సారి ఫస్ట్ ఎగ్జామ్లో పాస్ అయ్యాడు. రెండోసారి తక్కువ మార్కులు వచ్చాయి రెండో పేపర్లో, కొంచెం ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయాడు అనమాట. ఈసారి రెండో సంవత్సరంలో ఫస్ట్ ఎగ్జామ్లోనే తను ఫెయిల్ అయిపోతాడనమాట. మళ్ళీ వాళ్ళ నాన్న కొంచెం మళ్ళీ ధైర్యంగా ఉండు అని చెప్పుతాడు. ఏం పర్లేదు నాన్న, మనం చక్కగా ఇంకోసారి రాసుకోవచ్చు. ఇప్పుడు నీ లక్ ఏంటి అంటే ఇదివరకు ఐఏఎస్ పాస్ అవ్వాలంటే మూడు సంవత్సరాలు మాత్రమే ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఇంకా రెండు సంవత్సరాలు పెంచారు, అంటే ఐదు సంవత్సరాలు రాసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు మెరిట్ స్టూడెంట్వి, నువ్వు తప్పకుండా పాస్ అవుతావు అని చెప్పి అతన్ని మళ్ళీ ధైర్యం చెప్పాడు మాటలు అనేవి కొడుకు చెప్తాడనమాట. ఇక రెండవసారి మళ్ళీ తప్పుతాడు కదా, మళ్ళీ మూడోసారి రాస్తాడు, మళ్ళీ మూడోసారి మళ్ళీ ఫెయిల్ అవుతాడు. ఇప్పటికి మూడు సంవత్సరాలు అయిపోతుంది. తర్వాత నాలుగోసారి ఏంటంటే నాలుగోసారి వాళ్ళ నాన్న కూర్చొని కొంచెం గట్టిగా చెప్తాడు, నీవు లాస్ట్ ఇయర్ ఫ్రెండ్స్తో కలిసి పార్టీలు చేసుకున్నావు, ఇంకా ఫ్రెండ్స్తో కలిసి టూర్ వెళ్ళావు, ఎక్కువగా నువ్వు ఫోన్ మాట్లాడావు. ఈ సంవత్సరం అంటే నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరం ఈ రెండు సంవత్సరాలు నీకు టైం ఉంది, నీ దగ్గర నుంచి నీ ఫోన్ తీసేసుకుంటున్నా, నీకేం కావాలన్నా కానీ నేను రూమ్లోకి తెచ్చి పెడతాను, నీకు ఏది కావాలంటే చదువుకు సంబంధించి అవన్నీ కూడా నువ్వు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకో, నీకు రూమ్ కూడా ఎవ్వరి మాటలు అంటే బయట జరిగేవి ఏవి కూడా నీకు రూములోకి తెలియకుండా ఉండేటట్టుగా సౌండ్ ప్రూఫ్ రూమ్ అయితే నీకు ఏర్పాటు చేస్తున్నా, కనుక నువ్వు హ్యాపీగా చదువుకోవచ్చు అని చెప్పి చెప్తాడనమాట. ఇక నాలుగో సంవత్సరంలో ఆ బాబు నెలకు ఒక్కసారి మాత్రమే ఆ రూమ్లో నుంచి బయటికి వస్తాడు. అది కూడా కటింగ్ చేయించుకోవడానికి మాత్రమే బయటకు వచ్చేవాడనమాట. ఇక నాలుగో సంవత్సరం ఎంతో కష్టపడతాడు, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడు, అయినా కూడా ఫెయిల్ అవుతాడు.
అసలు ఎందుకు ఇలా జరుగుతుందో వాళ్ళ నాన్నకి అర్థం కావటం లేదు, ఆ బాబుకు కూడా అర్థం కావటం లేదు. మళ్ళీ ఐదవ సంవత్సరం ఐదవ సంవత్సరం కూడా తను ఫెయిల్ అయిపోతాడు. ఆల్రెడీ ఐదు సంవత్సరాలు ఇలా గడిచిపోయింది. ఐఏఎస్ ఐదు సంవత్సరాలు ఫెయిల్ అయిపోయాడు. ఫస్ట్ ఐదు సంవత్సరాల క్రితం తనకు వచ్చిన ఇంజనీరింగ్ జాబ్ అనేది లక్ష రూపాయల శాలరీ. అదే ఇప్పుడు చేసుకుంటూ ఉంటే తనకి దాదాపుగా సీనియారిటీ పెరిగిపోయి ఒక రెండు మూడు లక్షలు కానీ సంతను యూఎస్ వెళ్ళే ఛాన్స్ కూడా వచ్చేదన్నమాట. కానీ వాళ్ళ నాన్న మాటకు విలువ ఇచ్చి తను అన్నిటినీ కూడా వదిలేసి ఈ ఐదు సంవత్సరాలు ఐఏఎస్ అనేది చదువుతూనే కూర్చున్నాడు. కానీ ఎటువంటి ఫలితం లేదు, ఎటువంటి ఉపయోగం లేదు. ఇక ఐదవ సంవత్సరంలో కరోనా వచ్చింది, లాక్డౌన్ వచ్చింది, అందరూ కూడా ఇళ్లల్లోనే ఉంటున్నారు. వాళ్ళ నాన్న ఫస్ట్ వ్యాక్సిన్ తీసుకున్నాడు, రెండో వ్యాక్సిన్ తీసుకున్నాడు, ఇంట్లో వాళ్ళందరూ కూడా వ్యాక్సిన్ తీసుకున్నారు. ఇక వ్యాక్సిన్ తీసుకున్నా కూడా అతను బయటకు వెళ్ళడం మొదలుపెట్టాడు. వాళ్ళ నాన్న ఇంట్లో అందరు చెప్తున్నారు, ఈ అబ్బాయి కూడా చెప్తున్నాడు, నాన్న వ్యాక్సిన్ వేసుకున్నా కూడా కరోనా అనేది వచ్చింది, నువ్వు బయటకు తిరగొద్దు నాన్న అని చెప్పి చెప్తాడనమాట. ఎంత చెప్పినా కూడా ఎందుకు వచ్చింది నాన్న, వ్యాక్సిన్ వేయించుకున్నాను, ఇక ఇంట్లో వాళ్ళకి ఎలా వస్తుంది, మీరందరూ ముప్పై సంవత్సరాలే కదా, ముప్పై సంవత్సరాలకి మీ ఇమ్యూనిటీ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పి చెప్తాడనమాట. అప్పటికి వాళ్ళ నాన్న అరవై ఐదు సంవత్సరాలు వస్తాయి. ఇక కరోనా బయట తిరిగినప్పుడు రాకుండా ఉంటుందా? కరోనా అనేది వచ్చింది, ఫ్యామిలీలో అందరికీ వచ్చింది. అందరికీ వచ్చినా కూడా అందరు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ ఈ ఐఏఎస్ చదివిన బాబు ఎవరైతే ఉన్నారో ఈ అబ్బాయికి పూర్తిగా ఇమ్యూనిటీ పవర్ డౌన్ అయిపోయి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పూర్తిగా పడిపోయాయి. హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఒక రెండు రోజులుండి చనిపోయాడనమాట. ఇది నిజంగా జరిగిన ఘటన. అయితే వాళ్ళమ్మ చెప్పిన విషయం ఏంటంటే, ఆ బాబుకి ఒక లవర్ కూడా ఉంది. ఆ లవర్ని కలవడానికి తను నెలకొక రోజు బయటికి వెళ్తూ ఉండేవాడు. ఎప్పుడు ఫోన్లో కూడా మాట్లాడుకోకుండా చాలా సిన్సియర్గా తను ఐదు సంవత్సరాలు వాళ్ళ నాన్న మాటకు విలువనిచ్చి ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యాడు. ఆ అమ్మాయి తనను ఆ అమ్మాయిని ప్రేమించిన విషయం వాళ్ళ అమ్మకు కూడా తెలుసు. వాళ్ళ అమ్మ కూడా ఓకే అంది. ఆ అమ్మాయితో అబ్బాయి చెప్పుకుంటూ వచ్చాడు, నేను కలెక్టర్ అవుతాను, కలెక్టర్ అయిన తర్వాత నేను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఎన్నో ఆశలతో ఆ అమ్మాయి కూడా ఎదురు చూస్తూ ఉంది. కానీ తను చనిపోయాడనమాట. అయితే ఇదంతా కూడా బిడ్డ నీకెందుకు చెప్పాను అంటే, నీకు నీ భవిష్యత్తులో నీకు నచ్చిన పనులనేటివి చెయ్యనివ్వకుండా నీ తల్లిదండ్రులు నిన్ను ఆపి ఉండవచ్చు.
ఆ ఆపిన క్షణంలో అయ్యో నాకు నచ్చిన పనిని నేను చేయలేకపోతున్నానే అన్న దిగులుతో నువ్వు ఎన్నో పనులను వెనక్కి వేసుకొని మీ అమ్మా నాన్నల కోసం నువ్వు తల వంచుకొని ఉండవచ్చు. కానీ అది తప్పని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ తల్లిదండ్రులుగా ఇప్పుడు మీరు మీ బిడ్డలకు స్వేచ్ఛనివ్వాల్సిన సమయం. ఇంజనీరింగ్ జాబ్ అంటే ఆ అబ్బాయికి అది తక్కువేమి కాదు. అప్పటి రోజుల్లో అంటే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో టైంలో తనకి లక్ష రూపాయల శాలరీ అంటే అది కూడా తక్కువేమి కాదు. చక్కగా తను ఆ శాలరీతో వాళ్ళ అమ్మకి చెప్పినట్టుగా హ్యాపీగా తన జీవితాన్ని గడిపేవాడు. ఒక కారు కొనుక్కునేవాడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవితంలో సెటిల్ అయిపోయేవాడు. కానీ లేనిపోని ఆశలు అంటే తల్లిదండ్రులకు బిడ్డల మీద నమ్మకం ఉండవచ్చు. కానీ ఆ నమ్మకాన్ని వారి మీద వేసి ఎప్పుడు కూడా రుద్దకూడదు. వారికంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఆ ఇష్టాలన్నిటివి వారు మనం తెలుసుకొని మనం వారి యొక్క ఇష్టాలను గౌరవించి నీకు ఏదైతే నచ్చుతుందో అదే చేసుకో అని చెప్పి అనే ఫ్రీడమ్ను వారికి ఇచ్చినప్పుడు మాత్రమే వారి భవిష్యత్ అనేది బంగారంలాగా మారుతుంది. తను కరోనా వచ్చినప్పుడు చనిపోలేదు. నిజానికి ఆ ఐఏఎస్ ఐదు సంవత్సరాలు ఆ ఒక్క గదిలోనే తన తన నాన్న కోసం ఇష్టం లేని చదువును కష్టపడుతూ చదివినప్పుడే తను చనిపోయాడు. తనకు నచ్చిన అమ్మాయిని దూరం పెట్టినప్పుడే తను చనిపోయాడు. కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ బిడ్డలకి నువ్వు స్వేచ్ఛనివ్వు. ఆ స్వేచ్ఛ అనేది క్రమశిక్షణతో కూడిందై ఉండాలి. ఆ బాబు బలాదూరు దూర్లు తిరుగుతుంటే స్వేచ్ఛనివ్వలేదు. అంటే బలాదూర్లు తిరుగుతున్నప్పుడు నువ్వు స్వేచ్ఛగా గడపమ్మా అని చెప్పి చెప్పడం తప్పు అవుతుంది. కానీ తను కష్టపడి చదివి ఒక ర్యాంకు తెచ్చుకునే ఎంసెట్లో నూట ముప్పై రెండవ ర్యాంక్ అంటే అది సామాన్యమైనది కాదు. అంత మంచి ర్యాంకు తెచ్చుకొని లక్ష రూపాయల శాలరీతో వాళ్ళ నాన్న ముందు వచ్చి నిలుచున్నప్పుడు వాళ్ళ నాన్న శభాష్ నాయన, నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకంటే తను హ్యాపీగా ఉండేవాడు. కానీ ఇవాళ వాళ్ళ నాన్న మూర్ఖత్వాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ నాన్న ఇష్టాన్ని, వాళ్ళ నాన్న కోరికను ఆ అబ్బాయి మీద రుద్దాడు చూసారా, అది తప్పు. కనుక నీ ఇష్టాన్ని నీ నీది ఎప్పుడు కూడా నీ బిడ్డల మీద రుద్దవద్దు. నీ బిడ్డ ఫస్ట్ ర్యాంక్లో రాకపోయినా కానీ ప్రేమతో కొంచెం కష్టపడి చదవమ్మా అని చెప్పి చెప్పాలి. కానీ నువ్వెందుకు తెచ్చుకోలేదు అని చెప్పి ఎప్పుడు కూడా కోప్పడుతూ వారి మనసుని నొప్పించకూడదు. బిడ్డ, ఇదంతా కూడా నేను నీకు ఎందుకు చెప్పానో ఇప్పటికే నీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. కనుకనే నేను నీతో ఒంటరిగా మాట్లాడాలి అన్నాను. ఇది ఎవ్వరికి కూడా చెప్పొద్దు అన్నాను. నీ బిడ్డల బంగారు భవిష్యత్తు నీ చేతుల్లో ఉన్నప్పుడు దాన్ని ఇంకా బంగారంలాగా మార్చాలి తప్పితే దాన్ని నీ చేతులతో పాడు చేయకూడదు అని చెప్పి నువ్వు గుర్తించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క నిజ సంఘటన అనేది నీ ముందుకు నేను ఈరోజు ఈ సందేశం రూపంలో తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకు చెప్పాను నీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి బాబాగారు ఈ చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వేళ వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మొదటిసారి సాయిబాబా పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి ఎందుకు చెప్పానో ఇప్పటికే నీకు క్లియర్గా అర్థమైందుంటాను. కాబట్టి నేను నీతో ఒంటరిగా మాట్లాడాలని అందుకే అన్నానన్నమాట. ఎవ్వరికి కూడా చెప్పొద్దు అన్నాను. నీ బిడ్డల బంగారు భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉన్నప్పుడు దాన్ని ఇంకా బంగారంలాగా మార్చాలి తప్పితే దాన్ని నీ చేతులతో పాడు చేయకూడదు అని చెప్పి నువ్వు గుర్తించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క నిజ సంఘటన నీ ముందుకు నేను ఈరోజు ఈ సందేశం రూపంలో తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకు చెప్పాను నీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళాలి, తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు నిజ సంఘటన నీ ముందుకు ఈ సందేశం రూపంలో తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకు చెప్పాను నీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి ప్రేమతో కొంచెం కష్టపడి చదవమ్మని చెప్పాలే కానీ నువ్వెందుకు తెచ్చుకోలేదు అని మాత్రం ఎప్పుడు కూడా కోప్పడకూడదు, వారి మనసును నొప్పించకూడదు. ఇదంతా కూడా నేను నీకు ఎందుకు చెప్పానో ఇప్పటికే నీకు క్లియర్గా అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. కనుక నేను నీతో ఒంటరిగా మాట్లాడాలని అందుకోసమే అన్నానన్నమాట. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.